పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ల్యాండ్ పుల్లింగ్, ల్యాండ్ గ్రాబింగ్ అభివృద్ధి పేరిట విధ్వంసం సృష్టిస్తున్నారా? దేశీయ, విదేశీ కార్పొరేట్ కంపెనీలతో కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు. భారతదేశం దాని విస్తృతమైన వ్యవసాయ భూములు, దట్టమైన అడవులు, సమృద్ధమైన సహజ వనరులతో ఆర్థిక అభివృద్ధి పేరుతో గత కొన్ని దశాబ్దాలుగా తీవ్రమైన భూస్వాధీన సమస్యలను ఎదుర్కొంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశీయ, విదేశీ కార్పొరేట్ కంపెనీలతో కలిసి నగర అభివృద్ధి, ఫ్యాక్టరీలు, రోడ్ల నిర్మాణం, భూగర్భ ఖనిజాల త్రవ్వకం, ఫార్మా ఇండస్ట్రీలు, అణు విద్యుత్ కేంద్రాల కోసం వ్యవసాయ, అటవీ భూములను స్వాధీనం చేసుకుంటున్నాయి. ఈ ప్రక్రియలో రైతులు, గిరిజనులు, స్థానిక సముదాయాలను బలవంతంగా భయపెట్టడం లేదా ప్రలోభ పెట్టడం ద్వారా నిర్వాసితులుగా మారుస్తున్నారు. ఈ ల్యాండ్ పుల్లింగ్ లేదా ల్యాండ్ గ్రాబింగ్ అనే పదాలు ఈ అన్యాయాన్ని సూచిస్తున్నాయి. ఇది పర్యావరణ విధ్వంసం, సామాజిక అసమానతలు, ఆర్థిక అస్థిరత్వాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది. ఈ వ్యాసం భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ఈ సమస్య యొక్క తీవ్రతను గణాంకాలతో సహా విమర్శనాత్మక దృక్పథంతో విశ్లేషిస్తుంది. ఒడిశా. ఒడిశా రాష్ట్రం ఖనిజ సంపదనకు ప్రసిద్ధి చెందిన రాష్ట్రం. ఇక్కడ బొగ్గు, బాక్సైట్, ఇనుము ఖనిజాల తవ్వకం కోసం పెద్ద ఎత్తున భూమి స్వాధీనం జరుగుతుంది. 2000 నుండి వేదాంత, పోస్కో, అలాగే టాటా వంటి కార్పొరేట్ కంపెనీలు ఒడిశాలోని గిరిజన ప్రాంతాల్లో భూములను స్వాధీనం చేసుకున్నాయి. ఉదాహరణకు నియాంగిరి కొండలలో వేదాంత కంపెనీ బాక్సైట్ తవ్వకం కోసం దాదాపు 660 హెక్టార్ల అటవీ భూమిని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించింది. దీనివల్ల డోంగ్రియా కోండ్ గిరిజనులు తమ జీవనోపాధిని కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. గణాంకాల ప్రకారం ఒడిశాలో 2005 నుంచి 2020 వరకు 1.5 లక్షల హెక్టార్ల భూమి ఖనిజ త్రవ్వకం అలాగే పారిశ్రామిక ప్రాజెక్టుల కోసం స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్రక్రియలో 40,000 కంటే ఎక్కువ గిరిజన కుటుంబాలు నిర్వాసితులుగా మారారు. ఈ భూమి స్వాధీనం వల్ల అటవులు నాశనం కావడంతో పాటు స్థానిక నీటి వనరులు కలుషితమయ్యాయి. ఇది పర్యావరణ విధ్వంసానికి దారితీసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నగర అభివృద్ధి, ఫార్మా హబ్లు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఫార్మా ఇండస్ట్రీలు, నగరాభివృద్ధి కోసం భూమి స్వాధీనంలో ముందంజలో ఉన్నాయి. హైదరాబాద్లో ఫార్మాసిటీ ప్రాజెక్టు కోసం 12,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసే ప్రతిపాదన ఉంది. దీనిలో ఎక్కువ భాగం సారవంతమైన వ్యవసాయ భూమి. ఈ ప్రాజెక్టు వల్ల వేలాది మంది రైతులు తమ జీవనోపాధిని కోల్పోతున్నారు. అదేవిధంగా అమరావతి రాజధాని నగర ప్రాజెక్టు కోసం ఆంధ్రప్రదేశ్లో 33,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. మరో 35,000 ఎకరాల భూమి కావాలంటున్నారు. దీంతో ఎక్కువ భాగం రైతులు నుండి బలవంతంగా తీసుకోబడింది. ఈ భూమి స్వాధీనం వల్ల స్థానిక రైతులు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఉదాహరణకు అమరావతి ప్రాజెక్టులో 29,000 మంది రైతులు తమ భూములను కోల్పోయారని ఒక నివేదిక తెలిపింది. ఈ ప్రాంతంలోని ఫార్మా ఇండస్ట్రీలు కాలుష్యానికి కారణమవుతున్నాయని, దీనివల్ల నీటి వనరులు, గాలి, నేల కలుషితమవుతున్నాయని, హైదరాబాద్ సమీపంలోని పటాన్చెరు ప్రాంతంలో ఫార్మా కంపెనీల వల్ల నీటి కాలుష్యం 60% పెరిగిందని ఒక అధ్యయనం సూచిస్తుంది. గచ్చిబౌలి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో ఉంది ఎకరాల్లో పచ్చని అటవిని వందల బుల్డోజర్లతో నరికేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల భూములు, చెరువులు, కుంటలు కబ్జాలకు గురవుతున్నాయి. ఇతర మెట్రో రైలు మార్గం కోసం సుందరీకరణ పేరుతో ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుంటున్నారు. ప్రజల గోడు పట్టించుకునే నాదుడే లేదు. ఛత్తీస్గఢ్ బొగ్గు తవ్వకం, అటవుల నాశనం.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బొగ్గు తవ్వకం కోసం పెద్ద ఎత్తున భూమి స్వాధీనం జరుగుతుంది. హస్దేవ్ అరణ్య ప్రాంతంలో 1700 హెక్టార్ల అటవీ భూమిని బొగ్గు తవ్వకం కోసం స్వాధీనం చేసుకున్నారు. దీనివల్ల 15,000 గిరిజనులు నిర్వాసితులుగా మారారు. ఈ ప్రాంతంలోని అటవులు జీవ వైవిధ్యం కోసం కీలకమైనవి. కానీ బొగ్గు తవ్వకం వల్ల 20% అటవులు నాశనమయ్యాయని ఓ నివేదిక తెలిపింది. ఈ భూమి స్వాధీనం వల్ల స్థానిక గిరిజనులు జీవనోపాధి, సాంస్కృతిక వారసత్వం తీవ్రంగా దెబ్బతిన్నాయి. అదనంగా బొగ్గు తవ్వకం వల్ల గాలి కాలుష్యం 40% పెరిగిందని, నీటి వనరులు కలుషితమైనట్లు అధ్యయనాలు సూచిస్తున్నాయి. మహారాష్ట్ర నగర అభివృద్ధి, పర్యావరణ నాశనం. మహారాష్ట్రలోని ముంబై మరియు పూణే వంటి నగరాల విస్తరణ కోసం భూమి స్వాధీనం తీవ్ర స్థాయిలో జరుగుతుంది. నావీ ముంబైలోని స్పెషల్ ఎకనామిక్ జోన్ SEZ కోసం 10,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. దీనిలో ఎక్కువ భాగం వ్యవసాయ భూమి. ఈ ప్రాజెక్టు వల్ల 12,000 మంది రైతులు తమ జీవనోపాధిని కోల్పోయారు. అదనంగా ఈ ప్రాంతంలోని మాంగ్రోవ్ అడవులు నాశనం అవడం వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింది. తమిళనాడు అణు విద్యుత్ కేంద్రాలు కాలుష్యం. తమిళనాడులోని కుడంకులం అణు విద్యుత్ కేంద్రం కోసం 1000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. దీనివల్ల స్థానిక మత్స్యకారులు మరియు రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ ప్రాజెక్టు వల్ల సముద్ర జీవవైవిధ్యం దెబ్బతినడంతో పాటు రేడియేషన్ భయం స్థానికుల్లో ఆందోళన కలిగిస్తుంది. గణాంకాల ప్రకారం కుడంకులం ప్రాంతంలో 5,000 మంది మత్స్యకార కుటుంబాలు తమ జీవనోపాధిని కోల్పోయాయి. ఈ భూమి స్వాధీనం మరియు ల్యాండ్ గ్రాబింగ్ ప్రక్రియలు ఆర్థిక అభివృద్ధి పేరుతో జరుగుతున్నప్పటికీ అవి సామాజిక, పర్యావరణ సమస్యలను తీవ్రతరం చేస్తున్నాయి. మొదట ఈ ప్రక్రియలో రైతులు మరియు గిరిజనులు తమ జీవనోపాధిని కోల్పోతున్నారు. దీనివల్ల పేదరికం, అసమానతలు పెరుగుతున్నాయి. రెండవది పర్యావరణ విధ్వంసం, అటవులు నాశనం, నీటి కాలుష్యం, గాలి కాలుష్యం జీవ వైవిధ్యానికి మరియు మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. మూడవది, ఈ ప్రాజెక్టులు తరచూ స్థానిక సముదాయాల సమ్మతి లేకుండా బలవంతంగా అమలు చేయబడుతున్నాయి. ఇది మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తుంది. ప్రభుత్వాలు మరియు కార్పొరేట్ సంస్థలు ఆర్థికాభివృద్ధిని న్యాయంగా సమర్థిస్తున్నప్పటికీ ఈ ప్రక్రియలు స్థానిక సముదాయాలకు న్యాయం చేయడంలో విఫలమవుతున్నాయి. పర్యావరణ సమతుల్యత మరియు సామాజిక న్యాయం మధ్య సమతుల్యత సాధించడానికి భూమి స్వాధీనం ప్రక్రియలో పారదర్శకత, స్థానికుల సమ్మతి మరియు న్యాయపరమైన పరిహారం అవసరం. చివరగా భారతదేశంలో భూమి స్వాధీనం మరియు ల్యాండ్ గ్రాబింగ్ సమస్యలు సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ రంగాల్లో తీవ్రమైన సవాళ్లు సృష్టిస్తున్నాయి. ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మరియు తమిళనాడు వంటి రాష్ట్రాలలో ఈ సమస్య యొక్క తీవ్రత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అన్యాయాలను నివారించడానికి ప్రభుత్వాలు స్థిరమైన అభివృద్ధి విధానాలను అనుసరించాలి. స్థానిక సముదాయాలకు హక్కులుగా గౌరవించాలి. పర్యావరణ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలి. లేని పక్షంలో ఈ విధ్వంసం భవిష్యత్తు తరాలకు తీరని నష్టాన్ని కలిగిస్తాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.